టూ సిక్స్ పదకొండు వేలు రాశారు. డీలక్స్ తాలు, తేతాలు, రంగులు మంచి రంగులు, ఏసీ బాగున్నాయి క్వాలిటీ. డీలక్స్ తాలు భలే ఉన్నాయి క్వాలిటీ. తేతాలు ఏసీ పదకొండు వేలు. మీడియం బెస్ట్ ఏసీ తేజ, ఇది లైట్ కలరు పదిహేడు వేలు పడ్డాయి. ఏసీ తేజ మీడియం బెస్ట్. ఇవి కూడా మీడియం బెస్ట్, కొద్దిగా నిండు రంగు ఉన్నాయి. ఇది పదిహేడు వేల ఐదు వందలు పడ్డాయి. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ ఆరుమూరు పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు.
ఆరునూరు ఎవరే లేదా?
వేశారు ఆటకే అంట. ఏసీ నెంబర్ ఫైవ్ బెస్ట్లు అండి. పదహారు వేల ఐదు వందలు అడిగారంట, పదిహేడు వేలు రాయమన్నారు. బాగానే ఉన్నాయండి. కర్ణాటక ముడత లేదు ముందు కాయ. బెస్ట్లు ఏసీ సైజు కూడా ఉన్నాయి, ముడత లేదు. కర్ణాటకే ముడత లేకుండా ఉంది చూడండి. ముడత ఉంటే ఆ రేట్లు పోవు.
పెట్టి పంపించేస్తున్నారు.
డీలక్స్ తాలు సీడ్ తాలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు వేశారు. ఏసీ
మోడీ
ఏ ఎరుపు శాతం అచ్చంగా ఎరుపులే కనబడుతున్నాయి చూడండి.
మళ్ళీ ట్వెల్వ్ ఫార్టీకి వెళ్ళిపోతారు.
ఇదేమో త్రీ ఫోర్ అంతా, ఇది ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు. ఇది కూడా ఏసీ తాలు కదా, ఏమో బెస్ట్ డీలక్స్లు ఇవన్నీ. అచ్చంగా డీలక్స్ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు ఏసీ ఏడు వేల ఐదు వందలు వేశారు. ఎట్టున్నాయి చూడండి రంగులు. డీలక్స్ తాలు ఇవి ఏడు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు ఏసీ సూపర్ టెన్ తాలు ఇది. ఇది చూడండి అచ్చంగా ఎరుపులు తగినట్టు తగులుతుంది. ఏసీ త్రీ థర్టీ ఫోర్లు అండి. మీడియాలు మీడియాలైనా మంచి క్వాలిటీ. ఎక్కడ తెలపర ఉంటాయిలేండి. పన్నెండు వేలు వేశారు. ఉన్నాయి తెలపర ఉంది, తెలపర కాదు కానీ గోల్డ్ స్పాట్ కలర్ తగులుతుంది. లైట్ కలర్, లైట్ కలర్ మీద అట్లా కనబడుతుంది. పన్నెండు వేలు వేశారు. Medium three thirty four. One zero eight one A C medium పన్నెండు వేలు వేశారు.
సోమవారం సెలవు ఇచ్చేవారు.
షార్క్ వన్ ఇది. తర్వాత లావు టైప్ వచ్చింది, పదిహేను వేలు వేశారు. షార్క్ వన్ లావు టైప్. రోజు అంతే చూస్తున్నా, లావు టైప్ మొత్తం పదిహేను వేలే పడుతున్నాయి.
బెస్ట్లో మళ్ళీ బెస్ట్ లావ్ టైప్ బెస్ట్, సన్నం టైప్కి డిమాండ్. ఏమో త్రీ థర్టీ ఫోర్ అండి, బెస్ట్ ప్లస్ బెస్ట్, బాగుంది క్వాలిటీ. పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు కూడా రాశారంట. చూడండి క్వాలిటీ మాత్రం బెస్ట్ ప్లస్. తెల్లపర తగులుతుంది, మీడియం తేజ, రంగు బాగుంది. తెల్లపర మీద పదిహేను వేల ఐదు వందలు వేశారు, కానీ రంగు బాగుందండి. మీడియం తేజ. నాన్ ఏసీ తాలు నాలుగేళ్ళు అంట, సీడ్ తాలు. ఏవో నలుపులు తగులుతున్నాయి కానీ బాగానే ఉంది క్వాలిటీ. మూడు వేల ఐదు వందలు అంటే నలుపు తగులుతాం, సీడ్ తాలు. మీడియమే two zero four three export వాళ్ళు కొన్నారు పదమూడు వేలు చేసి, కానీ బాగుంది. Two seventy three original. Export వాళ్ళు రాసులకు కొంటున్నారు, అట్లా పోతాయి. టూ సెవెంటీ త్రీ వేసి రంగు బాగుంది. ఇది తగులుతున్నాయి. త్రీ ఫోర్ పదిహేను వేలు వేసారు ఈ సంవత్సరానికి. కాకపోతే తెలపర తగులుతుంది, కలర్ బాగుంది. ఇదిగోండి తెలపర తగులుతుంది, బెస్ట్ లాంటిదే. A C three four best, size తక్కువ బాగుంది కానీ తెలపర తగిలింది. పదిహేను వేలు వేసారు. ఇదిగోండి తెలపర కనబడుతుంది చూడండి. వైట్ కలరు ఈ సంవత్సరానికి డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta పదమూడు వేల ఐదు వందలు వేశారు. Medium best.
Sir.
ఏంది వచ్చా లైట్ కలరు ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారు రాసులు ఈ సంవత్సరానికి కాబట్టి లైట్ కలర్. షార్క్ వన్ అండి, తేజ అనుకున్నాము, షార్క్ వన్నే సూపర్ డీలక్స్ పదిహేడు వేలు ఒకళ్ళు, పదహారు వేల ఐదు వందలు ఒకళ్ళు ఇచ్చారు. సన్నం టైప్ ఇది, తేజలా ఉన్నాయి. డీలక్స్. ఏ ఆర్మురా షార్క్లా నాన్ ఏసీ షార్క్లు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు వేశారు.
ఏదైనా క్వాలిటీ డీలక్స్ తేజ ఎక్కడన్నా ఒక లాట్ ఉంటే అండి పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు కొంటున్నారు. Super deluxe deluxe. ఇప్పుడు మీరు చూసేది డీలక్స్ పంతొమ్మిది వేల ఒకళ్ళు, పంతొమ్మిది వేల ఐదు వందలు ఒకళ్ళు వేశారు. తేజ సూపర్గా ఉంది క్వాలిటీ ఇది మాత్రం. టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ బెస్ట్ డీలక్స్ కిందే వస్తుందండి. సైజు ఉంది, కలర్ ఉంది. పదిహేను వేలు వేసారు. ఎక్స్పోర్టర్లు కొంటున్నారండి. టూ సెవెంటీ త్రీ కొంటున్నారు, అందరు అడుగుతున్నారు ప్రజెంట్గా. మీడియం బెస్ట్, బెస్ట్ డీలక్స్ అడుగుతున్నారు. పదమూడు వేల నుంచి పదిహేను వేలు కొంటున్నారు. టూ సెవెంటీ త్రీ కుబేరా రెండు పోతున్నాయి. ఖర్చు కూడా అయిపోయిందంటగా.
అయిపోయింది అది.
సూపర్ టెన్ డీలక్స్ అండి, సూపర్ డీలక్స్.
మన వాళ్ళు మనం కోటరెడ్డి మళ్ళీ నలుగురు చూపింగా, మన నలుగురు చూపింగా.
మర్చిపో మచ్చ కూడా అయిపోయిందంట. ఉదయాన్నే ఎనిమిది గంటలకి, ఎనిమిది కూడా అవ్వాలి, ఇంకా మచ్చ కూడా అయిపోయింది సూపర్ టెన్. ఎందుకంటే ఇంత క్వాలిటీ యాడ్లో యాడ్లో ఒకటి రెండు లాటే కనబడుతున్నాయి. ఇలాంటివి కావాలని తిరుగుతున్నారు. సూపర్ డీలక్స్ సూపర్ టెన్ పదిహేడు వేల ఐదు వందలు. మచ్చ కూడా అయిపోయింది. ఇదిగోండి మచ్చ అయిపోయింది. ఇదిగోండి మచ్చ అంటేనే ఇలా వస్తారు. క్వాలిటీ మాత్రం సూపర్. కర్నూలు డీడీ అండి, బెస్ట్లే. సైజ్ తక్కువ కాబట్టి కలర్ హైలైట్. పదిహేను వేలు అడుగుతున్నారంట. పదిహేను వేలు అయితే ఇవ్వనన్నారు.
నిన్న నుంచి సోమవారం నుంచి సోమవారం నుంచి.
కర్నూలు ఏసీ పదహారు వేలు అంట. A C best three double five Byadgi. ఇది కూడా లైట్ కలర్ అయినా కూడా వేసారు. తొడేలు తీయడానికి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అండి. తొడేలు తీసేవాళ్ళు అడుగుతున్నారు. పదహారు వేలు బెస్ట్ బెస్ట్ ఇది. ఈ సంవత్సరాన్ని deluxe double five three one A C ఈ సంవత్సరం పదిహేను వేలు అడిగారంట. పదహారు వేలు అయితే ఇస్తున్నారు. డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు అడిగారు, పదహారు వేలు అయితేనే ఇస్తానంట. A C double five three one deluxe దేశవాళి
ఇస్తానంటే వస్తాను మాకు.
డీలక్స్ ఈ సంవత్సరం త్రీ ఫోర్ అని క్వాలిటీ మాత్రం డీలక్స్. పదహారు వేల ఐదు వందలు ఒకళ్ళు వేస్తే ఇప్పుడు పదిహేడు వేలు చెబుతున్నారు. ఈ సంవత్సరాన్ని త్రీ ఫోర్ అండ్ డీలక్స్. పోయిన సంవత్సరానికి double five three one Syngenta తొమ్మిది వేలు అడుగుతున్నారంట చూడండి. కలర్ అంతా చూస్తే తాలుగేలా కనబడుతుంది. తొమ్మిది వేలు అడిగారంట. ఎరుపే తాళ్ళలాగా కనబడుతుంది పోయిన సంవత్సరాన్ని. లైట్ కలర్ మీద కర్ణాటక అండి, ఇలాగ అయిపోతాయి. బెస్ట్ నంబర్ ఫైవ్ పదహారు వేల ఐదు వందలు వేశారు. సైజ్ తక్కువ కాకపోతే ఇందులో ఏంటంటే మైనస్ తెలపరు తగిలి ఎక్కడన్నా ఒక సైజ్ తక్కువ. బెస్ట్ పదహారు వేల ఐదు వందలు వేశారు. ఏసీ నంబర్ ఫైవ్ ఈ సంవత్సరానికి. బెస్ట్ క్లాసిక్ సైజ్ తక్కువ, కలర్ డార్క్ వచ్చిందండి కొద్దిగా. ఎక్కడన్నా ఒక ఇది తెలపరు ఉన్నాయి చూసారా. పదమూడు వేలు వేశారు. బెస్ట్ క్లాసిక్ బెస్ట్ క్లాసిక్ పదమూడు వేలు దాకా వేశారు. సైజ్ తక్కువలేండి, సైజ్ తక్కువను కలర్ లైట్ కలర్ రావాలా. కౌంటర్ సేల్కి పోవాలంటే లైట్ కలర్ రావాలి. Medium A C two zero four three మీడియాలు సైజ్ తక్కువైనా కలర్లు బాగున్నాయి చూడండి. A C two zero four three మీడియాలు కలర్లు బాగున్నాయి చూసారా. పన్నెండు వేలు రాశారు. ఈ ఫోర్ డబల్ వన్ అంటండి, ఫోర్ డబల్ వన్ అంట. ఇది విత్తనం బెస్ట్ సైజులు బాగున్నాయి. కర్నూలు సైజు ఉన్నాయి. పద్నాలుగు వేలు అడుగుతున్నారు అడుగుతున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరు అడగట్లా. బెస్ట్ అండి, పదహారు వేలు అడిగారంట టూ జీరో ఫోర్ పదహారు వేలు అయితే రైతు వద్దన్నారు. ఉన్నది వాస్తవమే, రైతు వద్దంటున్నారు. బెస్ట్ చిల్లర వాళ్ళు ఉన్నారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరు హడావులు లేదంట. Two zero four three A C.